కాంగ్రెస్ పార్టీ ఎంపీ ఎన్నికల ప్రచారంలో భాగంగా నాగర్ కర్నూలు పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి డాక్టర్ మల్లు రవి గారిని గెలిపించాలని వాలీబాల్ ప్లేయర్స్తో, వాకర్స్తో, కరాటే కోచ్లతో, గ్రౌండ్లో చిన్నపిల్లలతో ఆడుతూ మరియు నాగర్ కర్నూలు బస్టాండ్లో ఆర్టీసీ డ్రైవర్లు, కండక్టర్లు, ప్రయాణికులతో వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. డాక్టర్ మల్లు రవి గారితో పాటు నాగర్ కర్నూలు పట్టణంలో నాగర్ కర్నూలు మాజీ ఎమ్మెల్యే మోహన్ గౌడ్, టీపీసీసీ సభ్యులు కొలన్ వల్లభరెడ్డి, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు భగవంత్ రెడ్డి మరియు ఇతర కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు పాల్గొనడం జరిగింది.
గుడ్ మార్నింగ్ నాగర్ కర్నూలు కార్యక్రమంలో ఎలక్షన్ సందర్భంగా వాకర్స్ అందరినీ కలిసి వారు ఓటు కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా వేయాలని అడగటానికి ఈ కార్యక్రమం తీసుకోవటం జరిగింది. ఈ కాంగ్రెస్ పార్టీ రేపు గెలిచినట్టయితే రాహుల్ గాంధీ గారు ప్రకటించినటువంటి ఐదు గ్యారంటీల్లో మహిళలకి లక్ష రూపాయలు, చదువుకున్న యువకులకి లక్ష ఇచ్చి ట్రైనింగు, ఉపాధి హామీ పథకం కార్మికులకి రోజు నాలుగు వందల కూలీ, మళ్ళీ రైతులకి కనీస మద్దతు ధర ప్రకటించి పంట కొనటం, ఇవన్నీ కూడా ఇవాళ టార్గెటెడ్ పాపులేషన్ అన్నిటికీ కావలసిన పనులన్నీ రాహుల్ గాంధీ గారు ప్రకటించారు. ఇంతకుముందే ఆరు గ్యారంటీలు రేవంత్ రెడ్డి గారు కూడా ప్రకటించడం జరిగింది. రేవంత్ రెడ్డి ప్రకటించిన ఆరు గ్యారంటీలు, రాహుల్ గాంధీ ప్రకటించిన ఐదు గ్యారంటీలు, మొత్తం పదకొండు గ్యారంటీలు మన ప్రజల దగ్గరికి నడిచి రావాలంటే ప్రజలంతా ఒకే ఒక్క పని చేయాలి. ఆ ఒక్క పని మే పదమూడవ తారీఖున జరిగే పార్లమెంట్ ఎన్నికల్లో పోలింగ్ బూత్కి వెళ్ళి చేతి గుర్తు మీద ఓటేసి కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తే రాష్ట్రంలో ఆరు గ్యారంటీలు, కేంద్రంలో ఐదు గ్యారంటీలు ప్రజలకు ఇంటికే వస్తాయని ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ రేపు జరిగే ఎన్నికల్లో మీ మీరంతా అన్ని వర్గాలు కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేసి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మల్లు రవిని గెలిపించాలని విజ్ఞప్తి చేస్తున్నాం.